ఆ రోజు వరల్డ్
అజిత్ అందరు ఫోన్లు చేయి, మన సిరప్ వాళ్ళకి సుమన్కి. ఇది బాగానే పనిచేస్తున్నాయి డాక్టర్. ఓకే, ఈ బంధువు కట్టేసి.
అవగాహన సదస్సుకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి, ఐఎంఏ ప్రెసిడెంట్ హేమంత్ గారికి, డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారి, వాకర్స్కి, పుర ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనందరికీ కూడా తెలుసు ఏంటంటే ఈ రక్తపోటు ఇది.
Sainath hospital, Jagtial. అధిక రక్తపోటు ఆర్ హైపర్ టెన్షన్ గురించి నేర్చుకుందాం. అధిక రక్తపోటు అనేది ఒక దీర్ఘకాలిక వ్యాధి. ఇక్కడ రక్తనాళాల్లో రక్తపోటు నిరంతరంగా ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ ఉండడం జరుగుతుంది. దానివల్ల హైపర్ టెన్షన్ అని అంటాం. బీపీ నూట నలభై పైన నూట నలభై కన్నా ఎక్కువ ఉండడం మరియు దాని సిస్టోలిక్ అంటాం, డయాస్టోల్ తొంభై కన్నా ఎక్కువ ఉండడం, దీనికన్నా ఎక్కువ ఉంటే హైపర్ టెన్షన్గా నిర్ధారించబడుతుంది అన్నమాట. బీపీ అనే మనం చూస్తే ఒక రెండు వన్ ట్వంటీ బై ఎయిటీ అని ఇలా చెప్తాం కదా, బీపీగా పరిగణిస్తాం, బీపీ ఉందని పరిగణిస్తాం మనం, దాన్ని హైపర్ టెన్షన్ అంటాం. W H O twenty twenty five వరకు మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ ప్రజలకు హైపర్ టెన్షన్ ఉంటుంది అనేది ఒక అంచనా. అధిక రక్తపోటు సాధారణంగా మామూలుగా ఎంత బీపీ ఉండాలి అనేది వాల్యూస్ చెప్తాం. సాధారణం మామూలుగా నూట ముప్పై కన్నా తక్కువ సిస్టోల్ అని చెప్పేది. డయాస్టోల్ ఎనభై నుండి ఎనభై నాలుగు వరకు ఉంటే సాధారణం, అధిక సాధారణం అంటాం. నూట ముప్పై నుండి నూట ముప్పై తొమ్మిది వరకు సిస్టోల్, డయాస్. నెక్స్ట్ అధిక రక్తపోటు. రక్తపోటు అనేది సరిగా మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా ఇవన్నీ కారణాలు వస్తాయి. ఊబకాయం, obesity one of the main reason B P మీకు పెరగడానికి కానీ ఏదైనా.
సవరించుకోలేని ఉంటాయి. సవరించుకునే లక్షణాల్లో ఏవైతే కంట్రోల్ చేసుకోగలుగుతామో అవి సవరించుకుంటాం. సవరించుకునే లక్షణాల్లో దానిలో షుగర్ మనం ఎఫెక్టివ్గా బీ షుగర్ ట్యాబ్లెట్స్ కరెక్ట్ కంట్రోల్ చేసుకొని వాడుకొని కంట్రోల్లో పెట్టుకుంటే మనకు దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి. కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ కూడా అన్ని దాన్ని కంట్రోల్ పెట్టుకోవడం. Next B P tablets, B P tablets రెగ్యులర్గా వాడుకోవడం, దాన్ని కంట్రోల్ ఉంచుకోవడం. బీపీ కొందరు బీపీ టాబ్లెట్స్ వాడతారు, టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి వేసుకుంటూ ఉంటారు అన్నమాట. అది అంతా రాంగ్. ఎవ్రీడే ప్రతిరోజు ఎవరికైతే బీపీ నిర్ధారించబడుతుందో వాళ్ళు ప్రతిరోజు టాబ్లెట్ వేసుకోవాలి, దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఊబకాయం, ఒబేసిటీ, ఒబేసిటీ చాలా వెయిట్ ఉన్న వాళ్ళు మనము ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసుకొని తగ్గించుకోవాలి. నెక్స్ట్ స్మోకింగ్, ఇవన్నీ స్టాప్ చేయాలి. ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటివన్నీ ఎప్పుడో మితి పరిమితంగా తీసుకోవడం కానీ ఇవి తీసుకుంటే కంట్రోల్లో ఉంటుంది బీపీ. మానసికంగా స్ట్రెస్, ఎక్కువ స్ట్రెస్కి లోనైనా ఇవన్నీ ఉన్నా మన బీపీ పెరుగుతుంది. ఆ మానసికంగా ఈ స్ట్రెస్ అవన్నీ తగ్గించుకోవాలి. అవన్నీ తగ్గించుకుంటే రక్తపోటు అనేదాన్ని నివారణలో ఉంటాయి. ఇది మనం సవరించుకునే మొత్తంలో బీపీ ఉంటుంది అన్నమాట. అవన్నీ జెనెటిక్స్ అని ఇవన్నీ ఇవన్నీ మనం ఏం సవరించుకోలేని థింగ్స్ అన్నమాట. ఏవైతే సవరించుకోవాల్సినవో అవన్నీ మనం కరెక్ట్గా కంట్రోల్ చేసుకొని చేసుకు.
ఏమైతే సిమ్టమ్స్ అని కంపల్సరీ ఒకటి ఏంటంటే ఎవరైనా కూడా ఒకసారి బీపీ వచ్చిందని చెప్పేసి రెగ్యులర్గా మెడిసిన్ వాడరు. అది చాలా మిస్టేక్ చేస్తారు చాలామంది. ఏం చేస్తారంటే ఇప్పుడు ఇవాళ మెడిసిన్ వేసుకుంటారు, ఇవాళ కంట్రోల్ ఉంది అని చెప్పేసి మళ్ళీ రేపు ట్యాబ్లెట్ వేసుకోరు, మళ్ళీ ఎల్లుండి వేసుకుంటారు. ఇలాంటి మిస్టేక్స్ చాలా వరకు చేస్తారు. సో దానివల్ల మనకు ఏమైతుందని చెప్తాను నేను. సో మెయిన్ ఏంటంటే హై బీపీ వల్ల మెయిన్ హార్ట్ స్ట్రోక్. ఇప్పుడు చాలా మందికి వచ్చేది మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ హార్ట్ స్ట్రోక్ చాలా వస్తున్నాయి. యంగ్ యంగ్ వాళ్ళలో వస్తున్నాయి, ఓల్డ్ ఏజ్ వస్తున్నాయి. అసలు ఎవరికి రాదు, ఎవరికి వస్తుంది ఎవరు చెప్పడానికి లేదు. చాలా మందికి మెయిన్గా హార్ట్ స్ట్రోక్స్ ఈ మధ్యలో ఎక్కువ అయిపోయింది. సో అదొకటి హార్ట్ స్ట్రోక్. ఇంకోటి బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ అంటే హార్ట్ స్ట్రోక్ ఒకటి మెయిన్. ఇంకొకటి ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్. అంటే ఇప్పుడు మనకు ఇది అధిక రక్తపోటు వల్ల ధమనులు అనేవి మన రక్తనాళాలు గట్టిపడతాయి. గట్టిపడడం వల్ల ఏమవుతుందంటే మనకు రక్త ప్రసరణ తగ్గిపోతుంది, ప్లస్ అది ఆక్సిజన్ ప్రవాహం కూడా తగ్గిపోతుంది, ఆక్సిజన్ సప్లై కూడా తగ్గిపోతుంది. బ్రెయిన్ అయినా హార్ట్ అయినా దేనికైనా ఏ అవయవమైనా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మనకు హై బీపీ వల్ల. సో మనకు పెరాలసిస్ అనేది కూడా ఇప్పుడు చాలా మందికి బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి. So main reason hypertension, so దాంతోపాటు షుగర్, డయాబెటీస్.
ఇంకోటి మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంది ఇప్పుడు. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలా మంది ఉప్పు తగ్గించాలి. ఉప్పు అంటే మనకు ఎంత తగ్గించాలని అడగచ్చు మీరు. అంటే మనకు two thousand three hundred milligrams ఒక టేబుల్ స్పూన్లో ఉంటుంది మనకు quantity. So two thousand three hundred milligram ఒక టూ స్పూన్ కన్నా ఎక్కువ తినద్దు ఎవరైనా కూడా. సో ఒక డే మొత్తంలో అదొకటి. అంటే మీరు అడగచ్చు లిమిట్ అంటే ఎట్లా అంటే మనకు ట్వెల్వ్ ట్వెల్వ్ అవున్స్ బీర్, లేకపోతే five ounce wine, one point five ounce అంటే అది మన అది విస్కీ అని అలాంటివి. సో ట్వెల్వ్ అవున్స్ అంటే మీకు అర్థం కాకపోవచ్చు. ట్వెల్వ్ అవున్స్ అంటే one ounce means twenty nine point three five.
ఈరోజు ఈ hypertension nation world world hypertension day సందర్భంగా ఈరోజు ఐఎంఏ వారు నిర్వహించిన ఈ ప్రోగ్రాం నిజంగా అభినందన అభినందనం చేయాల్సిన ప్రోగ్రాం ఇది. చాలా వండర్ఫుల్ ప్రోగ్రాం. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తి అంటే దాని గురించి అవగాహన లేకపోవచ్చు, జస్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళు, లాంగ్ టర్మ్ నుంచి తీసుకుంటున్నారు, ఎందుకు తెలియదు, ఎక్కడి వరకు తీసుకోవాలో తెలియదు. సో ఇవన్నీ మీకు డౌట్స్ ఉండొచ్చు. అదే డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి ఇది ఒక వేదిక. నిజంగా ఇలాంటి వండర్ఫుల్ ప్రోగ్రామ్స్ ఇంకా ముందు కూడా ఇంకా చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఐఎంఏ వాళ్ళని నాకు నుంచి రిక్వెస్ట్ ప్రోగ్రామ్స్ చేయాలి అన్న సార్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము. తర్వాత అయిన డాక్టర్ డాక్టర్ ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, మహేంద్రనాథ్ అండ్ నరేష్ గారు కూడా. మేము రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ సంవత్సరం పొడవునా మేము చేస్తున్నాం. సో దీంట్లో మనకి ముప్పై సంవత్సరాలు పైబడి ఉన్న ప్రతి ఒక్కరు, male or female, thirty years above ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి మేము స్క్రీనింగ్ చేయడం జరిగింది. దాంట్లో మనకి ఎన్రోల్మెంట్ ఒక ముప్పై వేలు ఉంటే మనకి దాంట్లో స్క్రీనింగ్లో ముప్పై హైపర్ టెన్షన్ మన మన స్టేట్లోనే, telangana స్టేట్లోనే మన ఎన్సిడిలో మనం సెకండ్ ర్యాంక్ వచ్చాం. దానికి మా సూపర్వైజర్, నేను ఈరోజు మీ అందరి ముందు కూడా మురళి గారు ఒకసారి రండి ముందటికి. సూపర్వైజర్ మురళి అండ్ శ్యామ్ ఇద్దరు వీళ్ళ ఒక ప్రోత్సాహం, వీళ్ళ యొక్క ఎఫర్ట్ దాంట్లో చాలా ఉంది. ఎందుకు అంటే మన మేము రాకముందు ఇక్కడ ఇరవై ఏడు ర్యాంకులో ఉన్నాం మనం, ట్వంటీ సెవెంత్ ర్యాంక్లో ఉన్నాం. నేను వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో విత్ ఇన్ నైన్ టెన్ మంత్స్లో మనం స్టేట్లోనే సెకండ్ ర్యాంక్ వచ్చాం. సో ఇది చూసి మన స్టేట్ నుంచి మనకు ఒక కొంచెం బడ్జెట్ కానీ, తర్వాత ఏసీ, రెఫ్రిజిరేటర్, తర్వాత మానిటర్స్, సో ఇట్లాంటివన్నీ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది.
Deputy D M H O doctor N Srinivas గారిని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, డాక్టర్ అర్చన గారిని, ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ మహేంద్రనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సింది, మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉంటే దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
సిటీ కంటే కూడా సీతం కాబట్టి బాగుంటుంది. ఆవేశం కానీ ఉన్నప్పుడు కావచ్చు, ఉల్లాసం లేనప్పుడు కావచ్చు, ఇంకా రకరకాలుగా పెరుగుతాయి హెరిడిటరీ అవన్నీ మా డాక్టర్లు చెప్తారు. నేను డాక్టర్ అని, నేను కంటి డాక్టర్ ముఖ్యంగా. సో దీనిపైన ఎక్కువ మాట్లాడకుండా సమాజంలో ఈరోజు చాలా మార్పులు వస్తున్నాయి. మనం ముఖ్యంగా చాలా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నాం. గతంలో కంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువైపోయింది. నేను చిన్ననాడు మీ అందరికీ తెలుసు, చాలా మందికి నా కుటుంబ పరిచయం, కానీ సైకిల్ మీద స్కూల్ పోతాం, అదే సైకిల్ మీద గ్రౌండ్ దాకా పోతాం. ఇవాళ మా పిల్లలు సైకిల్ తొక్కమంటే వాళ్ళు ఒక్కరు అయితే వాళ్ళు కావాలి. మరి అప్పటికిప్పటికి పెద్ద ఆస్తులే మెరుగలే మాకు. కానీ ప్రజల జీవన శైలి మారింది. మరి మళ్ళీ ఆ మార్పు దిశగా రావాల్సిన అవసరం ఉంది. రెండవది, డాక్టర్లు చెప్పిన విషయాన్ని సరిగా పరిగణలోకి తీసుకోక ప్రాణం మీదకి తెచ్చుకునే కేసులు కూడా వస్తున్నాయి. జస్ట్ పోయిన శనివారం నాడు ఉచిత ఆపరేషన్ చేద్దామో పది ఇంత పంచుకున్నాను. వాస్తవానికి మంత్రి గారు ఉన్నారు అక్కడ, వెళ్ళాలి. దాని సీరియస్నెస్ మీరందరూ కూడా సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తులు, మీరందరూ నాకు దాదాపు తెలిసిన వాళ్ళే. మీ ద్వారా సమాజానికి ఒక మెసేజ్ వెళ్ళాలి అని చెప్పే కార్యక్రమాన్ని ఏదైతే మా ఐఎంఏ తీసుకున్నదో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, దాంట్లో భాగంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లే మా మీడియా ద్వారా కూడా ఈ సమాజం తెలవాలి. ఈ బీపీ వల్ల చాలా అనర్థాలు ఉంటాయి, అవన్నీ డాక్టర్స్ చెప్తారు. ఇంత మంచి కార్యక్రమాన్ని మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా మా యువ డాక్టర్ల టీం ఏదైతే మేము పునాదులు వేసి మొదలుపెట్టినామో దాన్ని అద్భుతంగా ముందుకు కొనసాగించి చేస్తున్నందుకు మరొకసారి మా హేమంత్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, పాల్గొన్న డాక్టర్లకు, సహకరిస్తున్న ప్రభుత్వ వైద్యులకు, డిఎంహెచ్ఓ గారికి, వారి టీం, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, డాక్టర్స్, అదేవిధంగా పిలవగానే మీరు కూడా ఇక్కడ మీరందరూ కూడా ఎక్కడైనా చూసుకోవాలి వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
శ్రేయస్కరం.
ఒకవేళ తాగాలనిపిస్తే థర్టీ ఎంఎల్ కంటే ఎక్కువ తీసుకోవద్దు, అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి.